Sangareddy జిల్లా అమీన్పూర్లో మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండు రంగారెడ్డి అక్రమ కట్టడాలను కూల్చివేశారు. అమీన్పూర్లోని 462 సర్వే నెంబర్లో గల 18 గుంటల్లో ఆయన అక్రమ నిర్మాణాలు నిర్మించగా హైడ్రా కమిషనర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ రాధా వాటిని కూల్చివేశారు. తనకు సంబంధించిన నిర్మాణాల కూల్చివేతలను మున్సిపల్ చైర్మన్ తుమ్మల అడ్డుకునే ప్రయత్నం చేశారు. జేసీబీలు రాకుండా లారీని అడ్డుపెట్టగా పోలీసులు బలవంతంగా జేసీబీతో లారీని తొలగించారు. దీంతో రెవెన్యూ అధికారులతో మున్సిపల్ చైర్మన్ వాగ్వాదానికి దిగారు.
ఐలాపూర్ గ్రామంలో 111 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఏదైతే కబ్జా గురైందో కొంతమంది అన్నోన్ పర్సన్స్ దాన్ని ప్లాటింగ్ చేసి రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారు. అది మా నోటీస్కి వచ్చిన వెంటనే హైడ్రా నోటీస్లో కూడా ఉంది. హైడ్రా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము అది ప్లాటింగ్ మొత్తం తీసేయడం జరిగింది. అలానే 462లో ఫ్యూజన్ స్కూల్ వాళ్ళు, తర్వాత ఇంకా కొంతమంది దీంట్లో కమర్షియల్ బిల్డింగ్స్ నిర్మాణం చేశారు, కమర్షియల్ షెడ్స్ నిర్మాణం చేశారు. అవి పూర్తిగా తీసివేయడం జరిగింది.
మేడం ఇక్కడితో ఆగుతాయి, ఇంకా నెక్స్ట్ ఉన్నాయేమో.
లేదు, డైలీ రొటీన్ బేసిస్లో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు ఉంటాయో రొటీన్ బేసిస్లో చేసేది.
స్కూల్ది కూడా ప్రాబ్లం ఉందా మేడం ఏమైనా?
ఎన్ని గుర్తించారు మేడం మండలం?
ఇప్పటి వరకు ఒక 8-9 సర్వే నెంబర్లో గుర్తించడం జరిగింది. బట్ అందరికీ నోటీస్ ఇచ్చాము, రొటీన్ బేసిస్లో జరుగుతుంది.
ఈ స్కూల్ వాళ్ళది ఏమైనా ఉందా మేడం ప్రాబ్లము?
దాంట్లో వాళ్ళు 17 గుంటలు వాళ్ళు ఎంక్రోచ్ అయ్యారు. ఒకసారి ఆల్రెడీ అది ఎంక్రోచ్మెంట్ కూలగొట్టడం జరిగింది. మళ్ళీ అగైన్ వాళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మళ్ళీ తీసేయడం జరిగింది. ఐలాపూర్.